Hi friends, welcome to my channel My Life My Channel. అందరూ బాగుండారని అయితే సూపర్గా ఉండాను. ఈ పొద్దు మనం చేసుకునే రెసిపీ ఏంటో మీకు ఆల్రెడీ తెలుసు, తమ్నెల్లో చూసే ఉంటారు. అదేనండి ప్రోటీన్ లడ్డు, పాకం ఉంటు లేదా పాకం పప్పు. చాలా Tasty అండ్ చాలా healthy కూడా. మీరు కూడా చేసుకుని తిని హెల్దీగా ఉండండి. ఆ వీడియోని స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఇప్పుడు పప్పులు ఎన్ని ఉన్నాయి నేను కొలత తీసుకుంటా అండా, ఎందుకంటారా బెల్లం కోసము. ఇప్పుడు నేను గిన్నె తీసుకొని అందులోకి వేయించిన శనగింజలు పొట్టు తీసేసేసుకొని, పొట్టు తీసేసి దబ్బులుగా కట్ చే కొట్టుకొని వేసుకుంటాను దంచుకొని. అట్లనే వేయించిన శనగపప్పు అనక బాదాము, పిస్తా, నువ్వులు వేసుకుంటున్నా. మీరు కావాలంటే కాజు, గుమ్మడి గింజలు ఇట్లా ఇంకా చాలా ఉన్నాయి కదా, నాకు టక్కున గుర్తు రావట్లే. అవి ఏవైనా వేసుకోవచ్చు, అన్నీ హెల్త్కి మంచివే కదా. ఇట్లా కొలత తీసుకున్నాక ఈ ఒక ప్లేట్లో ఉంచుకొని పక్కలో పెట్టుకోవాలా. అన్నీ దూరగా వేయించుకోవాల్సిందే, పచ్చి వేసుకోకూడదు. అన్నీ దూరగా వేయించుకొని ఇట్లా పక్కలో పెట్టుకున్నాక ఇప్పుడు ఇందాక మనం కొలత తీసుకున్నాక ఆ గిన్నెలో సగానికంటే కొద్దిగా ఎక్కువ ఉంది బెల్లము. కొలత పక్కా చూసుకుని వేసుకోండా. ఇట్లా వేసుకుంటేనే కరెక్ట్గా వస్తుంది. బెల్లం ఎక్కువైనా లేదా తక్కువైనా పాకం పప్పు బాగా రాదు. ఇట్లా వేసుకున్నాక ఇప్పుడు గిన్నెలోకి వేసుకొని కొంచెం నీళ్ళు పోసుకొని తురిమేసేసుకున్న బిన్నగా కరుగుతుంది బెల్లము. ఇట్లా కొంచెం నీళ్ళు పోసుకొని స్టవ్ పైన పెట్టుకొని బెల్లం బాగా కరిగే వరకు కలబెడతా ఉడికించుకోవాలా. అట్లా ఉడికించుకున్నాక ఇప్పుడు చూడండి కొంచెం బురుగు వస్తుంది కదా, ఆల్మోస్ట్ బెల్లం అంతా బాగా కరిగిపోయి ఉండాలి. ఇప్పుడు మనం దీన్ని వేరే ప్యాన్లోకి లేదా వేరే గిన్నెలోకి ఇట్లా వడగట్టుకోవాలా. ఈ గిన్నెలోనే మనం పాకం పప్పు చేసుకునేది. ఇప్పుడు ఇట్లంతా వడగట్టుకోండా, ఖచ్చితంగా వడగట్టుకోండా. బెల్లంలో కొంచెం అంటే కొంచెం అన్నా మొన్న కానీ ఇసుక కానీ ఉండే ఉంటుంది. ఎందుకు వచ్చింది గొడవ. వడగట్టుకొని ఇట్లా బాగా పాకం అనే పాకం అనేది ఉడికించుకోండి. పాకం వచ్చే వరకు బెల్లాన్ని చూడు ఇప్పుడు బురుగు వస్తూ ఉండదు కదా, అట్లే అంటే ఉడికేది స్టార్ట్ అయ్యింది అది అని. ఇప్పుడు కలర్ మారింది కదా, బెల్లం ఆల్మోస్ట్ రెడీ అయిపోయినట్టే. టైం పడుతుందండి, ఒక పది నిమిషాల మినిమం టైం పడుతుంది పాకం వచ్చేదానికి. ఇప్పుడు ఒక గిన్నెలో కొన్ని నీళ్ళు తీసుకొని ఒక రెండు డ్రాపులు బెల్లం వేసినారంటే అది బాగా దగ్గరికి వచ్చి గట్టిగా అయిందంటే వీడియోలో చూపిస్తా అన్నట్లు పాకం అయితే రెడీ అయిపోయినట్లే. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఆ గింజలన్నీ వేసుకొని కలబెట్టుకోవాలా. నేను వీడియో రికార్డ్ అయితానే ఉంది అనుకోండి, చూస్తే వీడియో రికార్డే కాలా, మళ్ళీ చూసుకుంటే ఏమి వేయలేదు నేను దాంతోకి. కొంచెమే కొంచెం నెయ్యి వేసుకున్నాను. మీరు కావాలంటే యాలకుల పొడి కూడా వేసుకోండా, కొంచెం సోడా వేసుకోండా, కాలు చెంచా సోడా వేసుకుంటారు అనుకో, చల్లగా అయిన తర్వాత కూడా బాగుంటుంది. వేసుకొని బాగా కలుపుకొని వీడియోలో చూపిస్తాననే అట్లా ఉంట్లు మాదిరి పట్టుకోవచ్చు. అది చల్లగైనాక గట్టిగా అయిపోతుంది. ఉడికి మిందే టక టక ఉట్లు పట్టేసుకోండా. మీరు కావాలంటే చిక్కీ మాదిరి కూడా చేసుకోవచ్చు, అంటే అంగిలో దొరుకుతుంది కదా అట్లా. దానికి ఏం చేయాలంటే ఒక ప్లేట్కి కొంచెం నూనె కానీ లేదు నెయ్యి బటర్ ఏదో ఒకటి అట్లా పూసేసి ఇదేసేసి అచ్చులాగా బాగా అట్లా సదరంగా పరుచుకునేసి చల్లగా అయినాక ఆ పది పదిహేను నిమిషాలు అయినాక కట్ చేసుకుంటా చిక్కీ రెడీ అయిపోతుంది. బట్ మా ఇంట్లో మాకు ఇట్లనే ఇష్టం అనేసి మేము లడ్డూలాగా చేసుకుంటా ఉన్నాము. దినానికి ఒక లడ్డు తింటే కూడా చాలు, రక్తం లేని వాళ్ళకి బాగా రక్తం పడుతుంది. ప్రోటీన్ అది తక్కువ ఉండే వాళ్ళకి కూడా మంచి ప్రోటీన్ వస్తుంది. సో ఖచ్చితంగా ట్రై చేయండి, మీరు తిని హెల్తీగా ఉండండి. మీకోసమే ఈ వీడియో పెడతా ఉన్నాను నేను. అంతే ఈ వీడియోకి అయితే. ఇంతవరకు నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూస్తా అండి, లేదు చూస్తా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నా వీడియోలకు ఒక లైక్ ఇవ్వండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో కూడా షేర్ చేసుకోండి, సరేనా? ఈ వీడియోలన్నీ మీకు వర్త్ అనిపిస్తే అండ్ దీనివల్ల మీరు ఎంతో కొంత లాభం పొంది నేర్చుకుంటున్నామంటే నాకు కూడా హ్యాపీనే కదా. ఈ వీడియోకి ఇంతే, ఉంటా, బాయ్.